ఇది అరాచకం స్వామి ట్రైలర్ చూస్తే అసలు వణుకు పుడుతుందంటూ మంచు మనోజ్ అయితే షాకింగ్ కామెంట్స్ చేస్తున్నారు. మంచు మనోజ్ ntr ఇద్దరి మంచి ఫ్రెండ్స్ అన్న సంగతి తెలిసిందే. అటు కుటుంబ పరంగాను పర్సనల్ గాను ntr ని అన్న అంటూ ఎంతో ప్రేమగా అయితే పిలుస్తారు మనోజ్. మనోజ్ అలాగే ntr ఇద్దరి బర్త్డే ఒకే రోజు. అలాగే ntr అంటే అతనికి ఎంతో ప్రాణం. ntr ఒక మరి పెద్ద హీరోకి అభిమానిగా అయితే ఫీల్ అవుతుంటాడు మనోజ్. సో మనోజ్ అయితే ప్రస్తుతం తనకి సంబంధించి రెండో పెళ్లి చేసుకుని తన పర్సనల్ లైఫ్తో అయితే ఫుల్ బిజీగా ఉన్నటువంటి నేపథ్యంలో తారకి సంబంధించిన ట్రైలర్ వచ్చిందంటే ఇంతవరకు ఎందుకు చూడలేదు నేను అంటూ చెప్తున్నారు. ప్రస్తుతం ఈ రెండో ట్రైలర్ అయితే సోషల్ మీడియాలో గూస్ బంప్స్ అయితే అదిరిస్తోంది అన్నారు. ప్రస్తుతం ఈ పరిస్థితుల్లో కనుక ఉంటే మరి త్వరలోనే ఈ విషయంపై ఒక డెసిషన్ తీసుకోవాల్సి వస్తుందనేది సమాచారం. కాబట్టి ఎక్కడున్నా సరే ఈ విషయంలో ఒక మంచి నిర్ణయం తీసుకుని సో అంతా అద్భుతంగా జరగాలని అయితే నిర్ణయించుకున్నట్టుగా తెలుస్తోంది. దేవర సినిమా గురించి అలాంటి అద్భుతమే మంచు మనోజ్ చెప్పారు. మా అన్న ntr తప్ప ఇలాంటి క్యారెక్టర్లు ఎవరూ చేయలేరని, డ్యూయల్ రోల్ చేయాలంటే చాలా కష్టం, మరి తండ్రి కొడుకులుగా ఈ పాత్రలో ntr ఎలా మెప్పిస్తారనేది నాకైతే చాలా ఆసక్తికరంగా ఉంది అని అంటూ తన యొక్క ఫీలింగ్స్ ని షేర్ చేసుకున్నారు ప్రముఖ హీరో మంచు మనోజ్. మంచు మనోజ్ కూడా ఈ మధ్య కాలంలో వెండితెరకి కనిపించడమే లేదు. అప్పుడప్పుడు బుల్లితెరలో ఇలా కనిపించి అలా వెళ్ళిపోతుంటారు. కాబట్టి సోషల్ మీడియాలో సైతం ఈ విషయం ఎంతో సెన్సేషనల్ గా మారుతోంది. సో ఇప్పుడు వినిపిస్తున్నటువంటి కథనాల ప్రకారం సో దేవరకి సంబంధించినటువంటి మరి ట్రైలర్ అయితే అసలు వేరే లెవెల్లో ఉందని, మరి ఫస్ట్ ట్రైలర్ కంటే ఈ రిలీజ్ ట్రైలర్ ఇంకాస్త ఎక్స్పెక్టేషన్స్ పెంచేస్తోంది అంటున్నారు మంచు మనోజ్.